Bigg Boss season 8లో one of the contestant గా నిఖిల్ అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. అయితే హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరికంటే నిఖిలే తోపని హౌస్ లో ఉన్న సభ్యులు కూడా ఒకానొక టైంలో అనుకున్న సంగతి తెలిసిందే. అయితే అప్పటి వరకు కూడా నిఖిల్ నీ ఆట చాలా బాగుంటుంది, నిఖిల్ నువ్వు తోపు, హౌస్ లో నీలాగా టాస్కులు ఎవడు ఆడడు అన్న కంటెస్టెంట్సే ఈరోజు నిఖిల్ని టార్గెట్ చేసి లైవ్ లో నిఖిల్ని మాట్లాడుతుంటే ఒక్కొక్కరికి అమ్మ బాబాయ్ నిజంగా వీళ్ళ ఇలాంటోళ్ళరా అని మనకే అనిపించిందంటే ఇక నిఖిల్ అక్కడ ఫేస్ చేస్తున్న వాడికి ఎంత పెయిన్ఫుల్ గా ఉంటుందో చెప్పండి. ఇక అసలు విషయానికి వస్తే ఇక లైవ్ లో ఒక సంఘటన చోటు చేసుకుంది. ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో 12వ వారానికి సంబంధించిన నామినేషన్ ప్రక్రియ అనేది జరిగింది. ఈ టైంలోనే ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ హౌస్ లోకి వచ్చిన సంగతి తెలిసిందే. అయితే బయట జరిగిన సంఘటనలు అన్ని తీసుకొని హౌస్ లో ఉన్న నిఖిల్ పై రుద్దడం ఎంతవరకు కరెక్టో, ఈ కిందలో భాగంగానే యష్మి రోహిణి అయితే నిజంగా రెచ్చిపోయారనే చెప్పాలి. ఎప్పుడు అవకాశం వస్తుందా, నిఖిల్ని ఎప్పుడు టార్గెట్ చేస్తామా అన్నట్టు మొత్తం ఇద్దరు కూడా ముసుగు తీసి ఈరోజు అసలైన రంగు బయటపడిందనే చెప్పాలి. ఒకానొక టైంలో రోహిణి ఫీల్ అవుతుంటే నిఖిల్ తన్ని దగ్గర తీసుకొని తనతో ఎవ్వరూ అబ్బాయిలు మాట్లాడకపోయినా సరే నిఖిల్ వెళ్ళి మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. ఇక ఇందులో భాగంగానే రోహిణి నీకు యష్మి అంటే ఇష్టమని నాకు చెప్పావు కదా అంటూ నిఖిల్ పై ఆరోపణలు చేసింది. ఇక నిఖిల్ ఏం మాట్లాడాడంటే, నేను యష్మి ఇష్టమని నేను ఇప్పుడే కాదు ఎవరికి ఎప్పుడూ చెప్పలేదు, నాకు ఆల్రెడీ బయట ఉన్నారని చెప్తున్నాను కదా, మళ్ళీ నేను అదే పాయింట్ ఎప్పుడు చెప్పాను, నాకు నువ్వు రుజువు ఇప్పించు, ప్రూఫ్ ఇప్పించు అంటే అదేంటి ఆ రోజు మన ఇద్దరం నైట్ మాట్లాడుకున్నాం కదా అంటే నేను అక్కడ చెప్పిన సన్నివేశం ఏంటి, యష్మి కళల్లో నేను వచ్చానంట, నా మీద ఏమైనా ఎఫెక్షన్ పెట్టుకుంటే అది కుదరని పని, ఎందుకంటే నేను ఆల్రెడీ కమిట్ అయి ఉన్నానని ఒకానొక సందర్భంలో నీకు చెప్పాను, కానీ నువ్వు అలా ఎలా చెప్తావు యష్మికి అంటే ఇందులో యష్మి కలగ చేసుకొని అంటే నువ్వు నన్ను పాములాగా వాడుకున్నావా, అంటే నువ్వు నన్ను బ్యాడ్ చేసావంటూ రెచ్చిపోయిందనే చెప్పాలి. దీంతో నిఖిల్ చేసేదేమీ లేక ఎవరు ఏమనుకుంటారో అనుకోండి, బయట జనాలు చూస్తారు, కానీ మీలాగా అవసరం చూసి వెన్నుపోటు పడ్డం నాకు రాదు అంటూ నిఖిల్ అయితే మీకో దండం, మీ ఫ్రెండ్షిప్ కో దండం అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఏడుస్తా. నిజానికి చెప్పాలంటే ఇప్పటి వరకు జరిగిన ఎపిసోడ్లో నిఖిల్ ఎప్పుడు కూడా నాకు యష్మి అంటే ఇష్టం, యష్మి మీద నాకు ఇష్టం ఉంది అని, లేకపోతే యష్మి మీద నాకు ఫీలింగ్స్ ఉన్నాయని ఎప్పుడు మనకి ఎపిసోడ్లోనే కాదు లైవ్లో కూడా రాలేదు. అలాంటిది హౌస్లో ఉన్న రోహిణికి ఎలా చెప్పుంటాడు నిఖిల్, బహుశా కలలో చెప్పుంటాడేమో అని కొన్ని కామెంట్స్ అయితే వినిపిస్తున్నాయి లైవ్ కింద.
మరి మొత్తానికి హౌస్ లో ఉన్న హౌస్ మేట్స్, బయట ఎలిమినేట్ వచ్చి ఆ హౌస్ మేట్స్ నిఖిల్ ఎంత టార్గెట్ చేయడం అవసరం అంటారా? ఇదంతా చూస్తుంటే నిఖిలే ఈ సీజన్ విన్నర్ అని పక్కా తెలుస్తుంది. ఎందుకంటే హౌస్ లో ఉన్న వాళ్ళతో పాటు బయట ఉన్న వాళ్ళు కూడా నిఖిల్ విన్నర్ అవ్వకూడదని చూస్తున్నారు కాబట్టి. మరి ఏదేమైనా నిఖిల్ ఆట ఈసారి ఇండివిజువల్ గా ఉంటుంది. ఒక్కొక్కరికి దూల తీరుస్తారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.